అనంతపురంలో సినీ తారలు తళుక్కుమన్నారు. సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ముప్పై ఐదో షోరూంను సినీ తారలు నిధి అగర్వాల్, అనసూయ, తెలుగుదేశం ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్, ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ కూడా కార్యక్రమంలో పాల్గొన్నారు. సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఎండీలు వెంకటేశ్వర్లు, రాజమౌళి, సురేష్, అభినయ్లతో కలిసి తొలుత జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతపురం జిల్లాలో తయారైన పట్టు వస్త్రాలను షాపింగ్ మాల్స్ లో విక్రయించాలని యాజమాన్యాన్ని ఎమ్మెల్యే, ఎంపీ కోరారు. సినీ తారలను చూసేందుకు అభిమానులు పోటెత్తారు.
నిజంగా ఇది అనంతపురంకి అనంతపురంకి ఒక సువర్ణ అవకాశం. సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఎప్పుడు మిడిల్ క్లాస్ దృష్టిలో పెట్టుకొని అనేకమైనటువంటి బ్రాంచ్లు ఏర్పాటు చేయడం జరిగింది మన తెలుగు రాష్ట్రాల్లో. హైదరాబాద్ అయితేమి, విశాఖపట్నం అయితేమి, విజయవాడ అయితేమి, అన్ని మెయిన్ మెయిన్ టౌన్లో సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఏర్పాట్లు చేశారు. అలాగే ఇక్కడ యజమానానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను నేను, మా కానీ మా లోకల్ ఎంప్లాయ్మెంట్ కొద్దిగా వాళ్ళని కానీ తీసుకోమని చెప్పేసి అడుగుతా ఉన్నాను.
ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా హ్యాపీగా ఉంటున్నాను to come to Anantapur. This is the first time I'm coming here.
ఈరోజు very very happy for all the people of Anantapur. చాలా మంచి కలెక్షన్ ఉంటుంది. Me and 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 I'm so happy to be here with Nidhi Agarwal, and both of our sarees look so pretty, and it's from South India Shopping Mall. It's not just వాళ్ళ ఫేవరెట్, వీళ్ళ ఫేవరెట్ కాదు, మన అందరి favourite, because it's the number one family shopping mall, South India Shopping Mall. It's always a pleasure because South India Shopping Mall feels like family always. And ఎందుకంటే ఇంకా చాలా చాలా వెరైటీస్ ఉంటాయి. అందరూ చెప్పినట్టే ఉంటుంది అని అనుకోవచ్చు, కానీ మో ల్యాక్స్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. I really got confused to select a saree ఈరోజు ఇక్కడ రావడానికి. నేను అదే రాగానే చెప్పాను కూడా సురేష్ గారికి, ఈ ఇదొక్కటే కష్టం తప్ప మిగతావన్నీ చాలా ఈజీగా, be it price variants or colour variants, combinations, quality wise, everything they are number one.